స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి మీరందరూ కూడా మంచి ప్లాట్ ఒకటి కొనాలనుకుంటున్నారా? మరి తక్కువ ధరలో ఆ ప్లాట్ కావాలనుకుంటున్నారా? మరి తూర్పు ఉత్తరం ప్లాట్ ఒకటి అమ్మకానికి తీసుకొని వచ్చానండి నేను. 7 సెంట్ల ప్లాట్ అండి. ప్లాట్ ఎక్కడంటారా? మన ప్రొద్దుటూరు నుండి మైదుకూరుకు వెళ్ళే దారిలో డిమార్ట్ ఉంది కదండి, దాని పక్కనే కొత్తపల్లి గ్రామం ఉంది కదా. ఇప్పుడు కొత్తపల్లి, ఖాదరాబాద్ అంతా ప్రొద్దుటూరులో కలిసిపోయిందండి టౌన్లోకి. మరి ఇదేమో మీనాపురం పోయే దారండి, ఇదేమో మనం కొత్తపల్లికి పోయే దారండి. దీని పక్కనే ఉండేది ఎంవీఆర్ కాలనీ అండి. మరి కొత్తపల్లిలోకి మనము ఎంటర్ అయితానే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కొత్తపల్లిలో ఉందండి ప్లాటు. తూర్పు ఉత్తరం కార్నర్ ప్లాట్ అండి. మరి కమర్షియల్కైనా ఉపయోగించుకోవచ్చండి, రూములు వేసి వ్యాపారానికి పనికొస్తుందండి. లేదంటే మంచి ఒక ఇండ్లు కట్టుకోవచ్చండి తూర్పు ఉత్తరంతో. ప్లాట్ వచ్చేసి మనకు 60 అడుగుల పొడవు, 50 అడుగుల వెడల్పుతో ఉందండి. మరి చూసారా, ఇది వచ్చేసి అబూబకర్ కాలనీ అండి. ఈ అబూబకర్ కాలనీకి దాటుకొని కొంచెం లోపలికి వెళ్ళాలండి. కొత్తపల్లి ఊరిలోనండి, ఊరి మధ్యలో ఉందండి ప్లాట్ అయితే, ఇండ్లకు ఆనుకొని ఉంది. మరి 50కి 60 అండి, 60 అడుగుల పొడవు, 50 అడుగుల వెడల్పుతో ఉందండి బిట్టు. రెండిండ్లు లేదా మూడిండ్లైనా కూడా కట్టుకోవచ్చండి. ఇద్దరు ముగ్గురు స్నేహితులు కానీ అన్నదమ్ములు కానీ తీసుకొని కట్టుకోవచ్చండి. మరి ఇదేమో కొత్తపల్లి టౌన్ అండి. మరి కొత్తపల్లి నుంచి కొద్దిగా ముందరికెళ్తే ప్లాట్ ఉందండి. మరి సెంటు ధర వచ్చేసి ఓనరు 8.5 లక్ష చెబుతున్నారండి. ఎందుకంటే తూర్పు ఉత్తరం కార్నర్ కాబట్టి ఒక్క రోడ్డు కొలతనేనండి, తూర్పు రోడ్డు కొలత మాత్రమే. మనకు చూసారా, రోడ్డు కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇదే రోడ్డుకేనండి. మరి చూసారా, చుట్టుపక్కలంతా కూడా ఇండ్లు ఉన్నాయండి. మరి రెడీగా మనం ఇల్లు కట్టుకోవచ్చండి. చూసారా, ఇది మెయిన్ రోడ్డు ఇల్లు అండి ఇది. మరి ఇలాగే మనం కూడా మెయిన్ రోడ్డుకు ఇల్లు కట్టుకోవచ్చు. మరి ఇదేనండి ప్లాట్, మనకు కార్నర్ ప్లాట్ అండి, తూర్పు ఉత్తరం కార్నర్ ప్లాటు. చూసారా, ఇది ఉత్తరం రోడ్ అండి, ఇది కొత్తపల్లి గ్రామం అండి ఇది. మరి ఇదేమో తూర్పు రోడ్ అండి. ఈ రోడ్డు వచ్చేసి మనకు కొలత వస్తుందండి. కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి, పైన కనపడుతున్న నంబర్కు. మంచి ధరకు మాట్లాడి మీకు బార్గెన్ చేపించి మంచి ధరకు మాట్లాడి డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడి ఇప్పిస్తానండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసము మా ZIARY PROPERTIES Instagram మరియు ఫేస్బుక్ని ఫాలో అయిపోండి. మరి అలాగే మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వివరాలకు మాకు ఫోన్ చేయండి. ZIARY PROPERTIES ప్రొద్దుటూరు అండి. మరి అలాగే మీ ప్రాపర్టీస్ కూడా సేల్ చేయాలనుకుంటే మా పైన కనపడుతున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మేము వచ్చి మీ ప్రాపర్టీసు మంచి ధరకు అమ్మిస్తామండి. మరి అలాగే మీకు ప్రాపర్టీస్ కావాలంటే మంచి ధరకు కొనిస్తామండి. జాగ్రత్త అండి, ఎప్పుడైనా ఎక్కడైనా ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్లు క్షుణ్ణంగా పరిశీలించుకోండి. ZIARY PROPERTIES ప్రొద్దుటూరు.